ఒకటి. నీ జీవితం నీ స్వంతం. భయాన్ని గెలిచి బ్రతకడం నేర్చుకో. రెండు. ధైర్యం లేని చోట స్వేచ్ఛ లభించదు. మూడు. సహనం ఓర్పుగా ఉంటుంది కానీ ఎప్పటికీ సంకెళ్లుగా కాకూడదు. నాలుగు. తెగింపు నీ బలహీనతను నశింపజేస్తుంది. ఐదు. నీ స్వార్థం కోసం తెగించి ముందుకు సాగు. ఆరు. ఆపదల ముందు తలవంచే ధోరణిని విడిచిపెట్టు. ఏడు. భయాన్ని అధిగమించు. ధైర్యం నీ మార్గదర్శిగా ఉంచు. ఎనిమిది. నీ నిజమైన శక్తి నీ భయాలకు ఎదురెళ్లడంలో ఉంది. తొమ్మిది. తలవంచి బ్రతకడం కన్నా తలెత్తి నిలబడడమే గొప్పతనం. పది. ప్రమాదాలకు ఎదురుగా నిలబడే ధైర్యం కలిగి ఉండు. పదకొండు. జీవితం బలహీనులను క్షమించదు, ధైర్యవంతుల్ని మాత్రమే ఆదరిస్తుంది. పన్నెండు. నీ తలుపు నీదే, నీ దారిని నీవే ఎంచుకో. పదమూడు. ప్రతిసారి భరించడం కాదు, ఒకసారి తెగించడం ముఖ్యం. పద్నాలుగు. సమస్యలతో కలిసి బ్రతకాలనే ప్రయత్నం చెయ్యక వాటిని ఎదుర్కొనడం నేర్చుకో. పదిహేను. ముందుకు వెళ్ళడానికి నీ భయాల్ని వెనక్కు నెట్టివేయాలి. పదహారు. అరచేతిలో నీ నవరత్నాలు దాగి ఉంటే వాటిని వెలికి తీయాలి. పదిహేడు. నీ బలహీనతే నీ శత్రువు, దాన్ని నాశనం చేయి. పద్దెనిమిది. సమస్యలు శాశ్వతం కాదు, ధైర్యం శాశ్వతం. పంతొమ్మిది. భయంతో పయనం చేసే నావ ఎప్పటికీ తీరానికి చేరదు. ఇరవై. తెగించి అడుగు ముందుకు వేయగలిగితే కొత్త ప్రపంచం నీదే. ఇరవై ఒకటి. ధైర్యం లేని జీవితం బందీగృహంలో గడపడం వంటిది. ఇరవై రెండు. సమస్యల బరువును భరించలేకపోతే వాటిని విసర్జించు. ఇరవై మూడు. అణగడం కాదు, ఎదగడం నేర్చుకో. ఇరవై నాలుగు. నీ శక్తి నీలోనే ఉంది, దాన్ని నమ్మి బ్రతకడం మొదలుపెట్టు. ఇరవై ఐదు. తిరుగుబాటు తెచ్చే తెగింపు నీ విజయానికి పునాది. ఇరవై ఆరు. నీ భయాలు నీ స్వేచ్ఛకు అడ్డంకులు మాత్రమే. ఇరవై ఏడు. నీ మనసు స్వేచ్ఛగానా, సంకెళ్లలోనా అనేది నీ నిర్ణయం. ఇరవై ఎనిమిది. ఎప్పటికీ భరించటం వలన శాంతి రాదు. ఇరవై తొమ్మిది. నీ గుండె కోరికను నమ్మి నిర్ణయాలు తీసుకో. ముప్పై. జీవితంలో నిజమైన శాంతి తెగించి ముందుకు సాగినప్పుడు లభిస్తుంది. ముప్పై ఒకటి. నీ మౌనానికి బలహీనత కాదు, నీ ధైర్యానికి శక్తి ఇవ్వు. ముప్పై రెండు. విసుగు తెప్పించే జీవితం నుంచి బయటపడు. ముప్పై మూడు. తిరుగులేని ధైర్యమే నీ విజయానికి నాంది. ముప్పై నాలుగు. సంకెళ్లను తెంచే తెగింపు నీది కావాలి. ముప్పై ఐదు. పరుల ఒత్తిళ్లను తట్టుకోవడం ఆపి స్వేచ్ఛగా జీవించు. ముప్పై ఆరు. అడుగులు ముందుకు వేస్తేనే మార్పు సాధ్యం. ముప్పై ఏడు. భయానికి లొంగిపోతే జీవితానికి విలువ లేదు. ముప్పై ఎనిమిది. ప్రతిసారి భరించటం నీ బలహీనతకు సూచన. ముప్పై తొమ్మిది. తెగింపు డిసిషన్స్ నీ జీవితం మార్చగలవు. నలభై. నీ భవిష్యత్తు నీ ధైర్యానికి బానిస.